మూడు కోచ్లతో నడిచే మెట్రో రైళ్లు పట్టాలపై పరుగులు పెట్టనున్నాయి. ముందుగా దేశ రాజధాని ఢిల్లీలో స్వల్ప దూరం ప్రయాణించే వారి కోసం ఈ తరహా రైళ్లు నడపనున్నారు. ప్రత్యేక మెట్రో కారిడార్ నిర్మాణ పనులు కొనసాగుతున్నట్లు ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ తెలిపింది. లజ్పత్ నగర్ సాకేత్ జీ బ్లాక్ రూట్లో 3 కోచ్ల రైళ్ల సర్వీసుల కోసం దీన్ని నిర్మిస్తున్నారు. ఢిల్లీ మెట్రో నాలుగో దశలో భాగంగా 8 కిలోమీటర్ల ప్రాజెక్టును సిద్ధం చేస్తున్నారు. కనెక్టివిటీని పెంచడం, ప్రస్తుతం ఉన్న కారిడార్లతో సులువుగా ఇంటర్చేంజ్ కోసం ఈ లైన్ను ఏర్పాటు చేస్తున్నట్లు డిఎంఆర్సీ అధికారులన్నారు. స్వల్ప దూర ప్రయాణం చేసేవారి కోసం ఈ కారిడార్లో 3 కోచ్ల రైళ్లు నడుపుతామని చెప్పారు. ప్రయాణికుల రద్దీ ఆధారంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్పారు. ఒక్కో కోచ్లో దాదాపు 300 మంది ప్రయాణించవచ్చు. తద్వారా ఒక ట్రిప్లో 900 మంది గమ్యస్థానాలకు చేరుకోవచ్చు. ఈ కారిడార్లో 8 స్టేషన్లుంటాయి. 2024 మార్చిలో ప్రధాని నరేంద్ర మోదీ ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయగా 2028 నాటికి పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.